వినాయక చవితి నవరాత్రి ఉత్సవాలను విజయవంతం చేయాలి అని శ్రీ గణేష్ ఉత్సవ కమిటీ ప్రధాన నిర్వాహకులు నార్నే వెంకటప్రసాద్ కోరారు. ఖమ్మం రాపర్తి నగర్ యాభై యాభై ఎనిమిదవ డివిజన్లో శ్రీ గణేష్ ఉత్సవ కమిటీ పద్దెనిమిదవ వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని నిర్వహించనున్న వినాయక చవితి నవరాత్రి ఉత్సవాలను ఉద్దేశించి జబర్దస్త్ టీవీ ఖమ్మం టీవీతో ప్రసాద్ మాట్లాడారు. నవరాత్రి ఉత్సవాలకు సంబంధించిన అన్ని ఏర్పాట్లు పూర్తి చేసినట్లు ఆయన వివరించారు. ఉత్సవాల్లో భాగంగా హనుమాన్ చాలీసా, కుంకుమ పూజ, సరస్వతి పూజ, మహా అన్నదానం, స్టార్ మహిళ కోలాటం, బుట్టికొట్టుట, మిమిక్రీ, మ్యాజిక్, మ్యూజికల్ చైర్స్ ఇతరత్ర సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించనున్నట్లు ప్రసాద్ పేర్కొన్నారు. ఉత్సవాల విజయవంతానికి భక్తులు, దాతలు సహాయ సహకారాలు అందించాలి అని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో గణేష్ ఉత్సవ కమిటీ సభ్యులు ఏటుకూరి లక్ష్మణరావు, రాయల మల్లికార్జునరావు, గోల్కొండ అంజయ్య, నూకం శ్రీనివాసరావు, శెట్టి లక్ష్మణరావు, రేపాల శ్రీనివాసరావు, గుత్తా నరసింహారావు, కల్వకుంట్ల ఉపేందర్, చెరుకూరి ఆనందరావు, గుండెపిని నాగేశ్వరరావు, బండి జగన్మోహన్ ప్రసాద్, ఆర్ల మురళీకృష్ణ, తుమ్మ సత్యనారాయణ రెడ్డి, నాగాండ్ల వెంకటేశ్వరరావు, మామనూరు రాజేష్, ఇంటూరి శేఖర్రావు, నూకవరపు వీరభద్రరావు, ఉన్నం గాంధీ తదితరులు పాల్గొన్నారు.
అడ్వాన్స్ హ్యాపీ వినాయక చవితి. ఈ ఈ ఫెస్టివల్ అనేది మనకి ఎంతో మంచిది. అందరం కలిసి చేసుకుందాం. జై బోలో గణేశ్వరాకి.
కరెంట్ ఉందా? ఇక్కడ ఇక్కడ ప్లగ్ బాక్స్ రాలేదా?
ఇంకా రాలేదు.
ఓకే ఓకే.
ఇక్కడ
అలా ఫస్ట్ టైం ఈసారి ఇట్లా ఫెస్టివల్ అదే ఫారెస్ట్ థీమ్ లో వినాయకుడు పెడుతున్నాం. కాకపోతే అందరూ మాకు సహకరించ సహకరించాలని కోరుతున్నాం.
కరెంట్ ఉందా? ఇక్కడ ఇక్కడ ప్లగ్ బాక్స్ రాలేదా?
ఇంకా రాలేదు.
Okay okay.
ఇక్కడ
వినాయక చవితి శుభాకాంక్షలు. రేపు జరిగబోయే కార్యంతో ఇవాళ ఇవాళ దానవాయిగూడెం పార్క్ దగ్గర ఫస్ట్ టైం పెడుతున్నాం కాబట్టి ఇది ఫారెస్ట్ థీమ్తో మొత్తం ఇలాంటి ఇంకా చాలా చేయాలని మా టీం అంతా చూస్తున్నాం. ఇంకా చాలా చేయాలని ఉన్నాం. ఇలానే మా టీం అంతా సపోర్ట్ చేసుకుంటూ, అందరూ సపోర్ట్ చేసుకుంటూ చాలా ముందుకు వచ్చాం. ఇలానే అందరూ ఏరియా వాళ్ళు కూడా మాకు చాలా సపోర్టింగ్గా ఉన్నారు. ఇలాంటివి కూడా చాలా చేయాలని ఇంకా కోరుకుంటున్నాం. అట్లు ఇట్లు మా తరుణ్ బాబాయ్ వీళ్ళందరూ కలిసి చాలా చేశారు. ఇట్లా మా సపోర్ట్ చాలా ఉంటుంది.
జై బోలో గణేష్ మహారాజ్.
జై.
ఆ, ఖమ్మం దానవాయిగూడెం పార్క్ అనేది గల గణేష్ నగర్ యూత్ కమిటీ ద్వారా ఫస్ట్ టైం పెట్టడం జరుగుతుంది ఖమ్మంలో. ఆ, మా గ్రూప్ అందరం కూడా ఫస్ట్ టైం చేస్తున్నాం. ఇక్కడ తరుణ్, ఆ, హేమంత్ అవి ఇది ఫస్ట్ టైం పెడుతున్నాం అండి. ఇక్కడ ప్రతి ప్రతి సంవత్సరం ఇప్పటి నుంచి ప్రతి సంవత్సరం పెట్టబోతున్నాం. ఇక్కడ అన్నదానం కానీ కార్య కార్యక్రమాలు అన్ని కుంకుమ పూజ కానీ ప్రతి ఒక్కటి జరుగుతూ జరుగుతున్నాం అండి. అందరం కలిసి చేసుకుంటున్నాం. మా ఏరియా మొత్తం కూడా మాకు అందరికీ సహకరిస్తున్నారు. ఈ విధంగానే ప్రతి సంవత్సరం పెట్టడానికి ట్రై చేస్తున్నాం. మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి.
జై. జై.